అందరికీ నమస్కారం అండి. కాకినాడ జిల్లా Y S R C P social media M G K Raju. ఈ కాకినాడ జిల్లాలో పిఠాపురం నియోజకవర్గంలో ఈ పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా పొడిచిన వెన్నుపోటు గురించి మన వైఎస్ఆర్సీపీకి ఒక ఏం జరిగింది, నాయకుల వలన మనం ఎలా నష్టపోయాము అనే విషయం ముందు మీ ముందుకి ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వెన్నుపోటుని కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కనిపెట్టి అప్పటికప్పుడు దిద్దుబాటు చర్యలు ఏ విధంగా చేపట్టింది అనేది ఈ వీడియో యొక్క సారాంశం. కాకినాడ జిల్లాలో పిఠాపురం నియోజకవర్గం నుంచి సినీ హీరో మరియు జనసేన అధ్యక్షుడు కూటమి నుంచి పోటీ చేస్తున్నాడు. అలాగే పార్లమెంట్ సభ్యురాలు వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్నికలు ప్రచారంలో ఎవరు పందాలో వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. స్థానికురాలైనటువంటి వంగా గీత గారు ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి, దాని దానికి తోడు ఎప్పుడూ ప్రజల్లో ఉండే వ్యక్తిగా ఈ మహిళలు, వృద్ధులు, స్థానికుల యొక్క మన్ననలు పొందింది. దీంతో దిక్కుతోసిన స్థితిలో కాపుల మీదే పూర్తిగా నమ్ముకున్న పవన్ కళ్యాణ్ కాపుల్లో కూడా నుంచి కూడా ఫిఫ్టీ శాతం వంగగీతకి సపోర్టుగా ఉన్నారనే ఉద్దేశంతో జబర్దస్త్ టీంతో పాటు రకరకాల వ్యక్తుల్ని ఈ పిఠాపురం నియోజకవర్గంలో డంప్ చేసి నెగిటివ్ ప్రచారం మొదలెట్టారు. అయినప్పటికీ కూడా స్థానికులు నమ్మలేదు. ప్రచారం నువ్వో నేను అన్నట్టు సాగింది. సాగినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ చేసిన పనులు దాని మీదే దృష్టి పెట్టి ముందుకెళ్తుంటే లే ఈ కూటమి అభ్యర్థులు అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్ ప్రకారం లేనిపోని అన్నీ కూడా చేసి రకరకాలుగా ప్రచారం చేశారు. ఆఖరి నిమిషంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగనన్న గారు వచ్చి పిఠాపురంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడంతో ఒక్కసారే ట్రెండ్ మారిపోయింది. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో పాలుపోని ఈ జనసేన వాళ్ళు ఈ పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ నాయకుల మీద కన్ను వేశారు. కొందరు నాయకుల్ని కొందరిని మాత్రమే నాలుగైదు వార్డుల్లో నాయకుల్ని తమ వైపుకు తిప్పేసుకుని ఆ రోజు పూలు బూతుల్లో పూల ఏజెంట్లుగా పెట్టే అభ్యర్థుల్ని పెట్టకుండా చేశారు. దాంతో మధ్యాహ్నం రెండు గంటలకి బూత్ ఏజెంట్ల లిస్ట్ ఇవ్వాల్సింది ఆ కొందరు నాయకులు ఇవ్వలేదు. దీంతో ఈ విషయం కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి సోషల్ మీడియా దృష్టికి వచ్చి ఇమీడియట్గా దిద్దుబాటు చర్యలని తీసుకోవడం జరిగింది. అక్కడ పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి సోషల్ మీడియా ప్రతినిధులు ఇమీడియట్గా అప్పుడప్పుడు సాయంత్రం తెలిసింది, అప్పటికప్పుడు లిస్టుని తయారు చేసి ఆ ఫోటోలను కలెక్ట్ చేసి ఈ కావాల్సిన పత్రాలన్నీ తయారు చేసి వాళ్ళని సిద్ధం చేసి అప్పటికప్పుడు ఈ ఆటోల్లోని ఆటోల్లోని ఉదయానికల్లా అక్కడ పోలింగ్ ఏజెంట్ల కింద కూర్చోబెట్టడం జరిగింది. కారణం ఏంటంటే ఏదోలాగా ఇక్కడ వంగా గీత గారిని అబాస్ పాలు చేయాలనే ఉద్దేశంతో కొందరిని నాయకులను వశం చేసుకుని వాళ్ళు ఆఖరి క్షణంలో వెన్నుపోటు పొడిచేలాగా ప్రయత్నం చేశారు. కానీ సోషల్ మీడియా ఈ విషయాన్ని కనిపెట్టి ఇమ్మీడియట్గా దిద్దుబాటు చర్యలు చేయడం జరిగింది. ఇలాగా జగన్ గారిని డైరెక్ట్గా ఎదుర్కోలేక వెన్నుపోట్లు కట్టప్పలు కార్పొరే ఈ కార్పొరేటర్ అయిన కట్టప్పలు కొందరు మాత్రమే కొందరు మాత్రమే కార్పొరేటర్ కొందరు కార్పొరేటర్ని ఈ కట్టప్పల కింద మార్చి వెన్నుపోటు పోవడం జరిగింది. దీంతో పోటీ నువ్వనైనా అన్నట్టు ఉంది. ఆఖరి క్షణంలో పొడిచినటువంటి వెన్నుపోటు కారణంగా ఈ నాయకులు వెన్నుపోటు పొడిచిన కారణంగా పిఠాపురంలో నెగ్గే మన అభ్యర్థి నువ్వా నేనా బొటాబొటి ఓట్లు మెజార్టీతో గెలిచే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాల్లో వెన్నుపోటు నెగ్గుతుందా, ప్రజాభిమానం నెగ్గుతుందా అనేది కొంత అనుమానంగా ఉంది. కాబట్టి నాయకులారా కళ్ళు తెరవండి. కాబట్టి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి బిస్కెట్లు వేసి పార్టీని పాడు చేయొద్దు. కొందరు మాత్రమే ద్వితీయ శ్రేణి నాయకుల్ని ఎదగనివ్వలేదు, తృతీయ శ్రేణి నాయకుల్ని ఎదగనివ్వలేదు, కార్యకర్తల్ని ఎదగనివ్వలేదు. ఇది పార్టీకి మంచిది కాదు. అలాగే పార్టీ అధిష్టానం కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. సోషల్ మీడియాని కరివేపాకు కింద వాడుకున్నారు అనేప్పటికి కూడా మేము జగనన్న వెంటలో ఉంటున్నాం, కార్యకర్తలు జగన్ గారి వెంటే ఉంటున్నాం. కాబట్టి ఒకటే మేము రిక్వెస్ట్ చేసేది, ద్వితీయ శ్రేణి నాయకులను ఎదగనివ్వండి, అలాగే తృతీయ శ్రేణి నాయకులను ఎదగనివ్వండి. అంతే తప్ప ఒక నాయకుడు మట్టుకి చేసి ప పరిస్థితులు ఏమీ లేదు. ప్రజలు కూడా తెలివి మీరిపోయారు, ఓటర్లు నిలదీస్తున్నారు మిమ్మల్ని, మీ మాట ఎవరు ఇన్ని పరిస్థితులు లేరు. కాబట్టి మంచి చేస్తే ప్రజలు గుర్తిస్తారు, లేకపోతే నాయకుల వల్ల పది ఓట్లు పడే పరిస్థితి లేదు. కాబట్టి జగనన్న చేసింది, అలాగే ఆ స్థానిక శాసనసభ్యుడు చేసిన ఈ పథకాలు చేసిన అమలు తీరు పట్లే ఈ ఓట్లన్నీ కూడా పడ్డాయి. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఇలాంటి వెన్నుపోటుకు మనం గురి గురి ఆఖరి నిమిషంలో మనం కళ్ళు తెరచడం వలన ప్రజల్లో తలెత్తుకునే పరిస్థితి వచ్చింది. అంటే వైఎస్ఆర్సీపీ బూత్ స్థాయి ఏజెంట్లు పెట్టుకోలేని పరిస్థితిని చూపిస్తానికి ఒక ఎత్తుగడ వేశారు. దాన్ని మనం సోషల్ మీడియా తిప్ప తిప్పికొట్టింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకుంది, ఎమ్మెల్యే నెగ్గితే ఎమ్మెల్యే కింద ఉంటారు, మన ఓడిపోయిన జగనన్న వస్తారు, ఓడిపోయిన అభ్యర్థి కూడా ఆ నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జిగా ఉంటారు, మనమే చక్రం తిప్పేది. కాబట్టి పార్టీ బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి ఇది పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన వెన్నుపోటుకి సంబంధించి.